హాయ్ అందరికీ. చూశారు కదా టైటిల్ అయితే తొలి ప్రేమ, సారీ తొలి చూపు ప్రేమ. వినేద్దాం రండి. ఈ క్యారెక్టర్స్ వచ్చి సాయి, అనన్య. నా కథ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, please comment చేయండి, అలాగే నా ఛానల్ని subscribe చేసుకోండి.
I wish that I could carve out my emotions in a healthy manner
ఇక స్టోరీలోనికి అయితే లేట్ చేయకుండా వెళ్ళిపోదాం, ఓకేనా?
and just become the right person that actually matters.
అబ్బాయి పేరు వచ్చి సాయి, అమ్మాయి పేరు వచ్చి అనన్య అన్నమాట. అబ్బాయి ఒక జీపు డ్రైవరు, మామూలు ఇది మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తి అబ్బాయి అన్నమాట.
Every day I drive my car to my little job.
అనన్య వచ్చి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి కూతురు అన్నమాట.
I find some peace in the station's bathroom.
తను పుట్టడమే golden spoon baby అన్నమాట. అయితే వీళ్ళిద్దరి మధ్య పరిచయం ఎలా ఏర్పడింది, వీళ్ళిద్దరికి మధ్య లవ్ ఏంటి, అసలు హ్యాపీ ending ఏంటి, ఇవన్నీ చూసేద్దాం, వచ్చేయండి.
But I wish there was a song with your name as the title.
ఒకరోజు సాయి బైక్ అదే తన jeep drive చేసుకుంటూ ఒక హిల్ స్టేషన్ దగ్గర ఆగుతాడనమాట.
I wish there was a song with your name
ఆగి అక్కడ ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తాడు, ఏంటి అంత drive చేసినా సంపాదన సరిపోవట్లేదు, ఇంకా ఇలాగే ఉంటే నా ఫ్యూచర్ ఏంటి అని ఇంట్లో కొంచెం వీటి గురించి.
as the title.
మధ్యతరగతి కుటుంబం అంటేనే సమస్యలు కదా, అందులోనూ తండ్రి లేడు అంటే ఇంకా భారమంతా కొడుకు మీద పడుతుంది, తల్లిని ఎలా చూసుకోవాలి, అసలు నా లైఫ్ ఏంటి అనేసి తనకున్న సమస్యల గురించి ఆలోచిస్తూ కూర్చుంటాడన్నమాట.
And the moods that I hate tend to embrace.
పాపం అలాగా హిల్ Station దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఆలోచిస్తూ, సరే అన్నిటికీ ఇంకా ఏం చేస్తాం, తప్పదు, మధ్యతరగతి కుటుంబం అంటే ఇంతేనే అని అనుకొని తను జీప్ని తుడుచుకుంటూ తన జీప్ శుభ్రం చేసుకుంటూ కూర్చుంటాడన్నమాట.
Wonder why I'm so opposite, I'm so backwards and upside down. I'm such a clown, but I've got no frown on my little face.
కూర్చొని ఆలోచిస్తూ ఉంటే ఇంతలోనే ఒక car అయితే చాలా స్పీడ్గా Brake fail అయ్యిందని, బ్రేక్ ఫెయిల్ అయ్యి తను అటువైపు ఉన్న ఒక లోయ వైపు అయితే car వెళ్ళడం గమనిస్తాడు సాయి.
Why am I so freaking cute sometimes, yeah? Such drama queen, such drama queen.
గమనించి వెంటనే ఇంకా సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా తన కారు తీసుకొని, అదే తన జీప్ తీసుకొని ఆ కారుని చేస్ చేసి ఆ car అన్నమాట లోయలో పడిపోకుండా తన జీప్ అయితే అడ్డంగా పెట్టి ఆ కారు లోయలో పడకుండా ఆపుతాడు.
There was a that I could make you strong, 'cause I'm tired
ఆపిన తర్వాత ఒకసారి ఊపిరి పీల్చుకున్నట్టు అయ్యి తను జీప్ దిగి బయటకు వచ్చి కారు వైపు చూస్తాడు.
of feeling low
జస్ట్ 1 సెకండ్లో మిస్ అయిపోవాల్సింది, లోయలో పడవలసిన కారు అయితే తన జీప్ను సాయి అడ్డంగా జీప్ పెడతాడు కదా, ఆ జీప్ను గుద్దుకొని కారు అయితే ఆగడం అయితే జరుగుతుందన్నమాట. తర్వాత సాయి జీప్ నుంచి బయటికి దిగి కారులో ఉన్న అమ్మాయిని చూస్తాడు. చూస్తే తనకి బాగా దెబ్బలు తగిలి ఉంటుందన్నమాట. కారు నుంచి బయటికి తీస్తాడు. తీసి తన పరిస్థితి అయితే చాలా బాగా దెబ్బలు తగిలి బ్లడ్ వస్తూ ఉంటుంది. తను నడవలేని పరిస్థితిలో ఉంటే అప్పుడు తన్ని పైకి ఎత్తుకొని కారు నుంచి బయటికి దించి ఓకేనా మేడం అని అడుగుతాడు అనన్యని. అడిగితే అనన్య అప్పటికే షాక్లో ఉండిపోద్ది అన్నమాట. బాగా భయపడిపోతుంది. కారు స్పీడ్కి బ్రేక్ ఫెయిల్ అయింది కదా, అందుకు తనకి ఇంకా ఇదే నాకు నెక్స్ట్ ఆఖరి రోజు అనుకొని ఉండిపోతుంది. షాక్లో ఉండిపోయి సాయి కారు ఆపగానే సాయిని చూడగానే గట్టిగా పట్టుకుంటుంది అనమాట. పట్టుకొని అలా షాక్లో ఉండిపోతే మళ్ళీ సాయి ఇంకోసారి అడుగుతాడు, ఓకే కదా మేడం మీకు అంటే తను అప్పుడు షాక్ నుంచి బయటకు వచ్చి it's okay అనేసి అంటది. కానీ నడవలేకపోతుంది అన్నమాట. అప్పుడేమో సాయి అంటాడు, ఓకే మేడం మీరు నడవలేకపోతున్నారు, ఫస్ట్ అయితే హాస్పిటల్కి వెళ్దాం పదండి, మీ ఇల్లు ఎక్కడో చెప్పండి నేను డ్రాప్ చేస్తాను అంటే ఏం పర్వాలేదులేండి అనేసి తను వెళ్ళిపోతుంది అన్నమాట. తర్వాత నెక్స్ట్ కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఇద్దరు కలుసుకోవడం అయితే జరుగుతుంది. జరిగిన తర్వాత అప్పుడు ఒకరి గురించి ఒకరు అడుగుతారు. అప్పుడు నన్ను కాపాడింది మీరే కదా అని అంటే, అవును మేడం ఎలా ఉన్నారు అంటే, ఓకే నేను బాగానే ఉన్నాను, ఆ రోజు నీకు అడగటం మర్చిపోయాను, నీ పేరేంటి అని అడుగుతుంది సాయిని. అడిగితే నా పేరు సాయి మేడం, నేను ఇలా జీప్ డ్రైవ్ చేస్తాను, నేను ఒక డ్రైవర్ని అని చెప్తాడనమాట. అప్పుడు అనన్య ఓకే అయితే అనేసి తను కూడా పరిచయం చేసుకుంటుంది. నా పేరు అనన్య, మా డాడీ ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి, నేను ఇలా చదువుకుంటున్నాను అనేసి తనైతే తన గురించి తను పరిచయం చేసుకుంటుంది. చేసుకున్న తర్వాత అలా ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ పెరుగుతుంది అన్నమాట. పెరిగి అది ప్రేమగా మారి తర్వాత అనన్య ఒకవైపు ఇంటి గురించి ఆలోచించుకొని ఇంట్లో చెప్పాలా వద్దా అని భయపడిపోతుంది అన్నమాట. భయపడి తర్వాత ఏదైతే అదే జరిగిందిలే అని ఆలోచించి తన ప్రవర్తన ఇంట్లోనే కొంచెం మారుతుంది అన్నమాట. మారితే అది తండ్రి గమనించి అసలు ఈ మార్పుకు కారణం ఏమిటి అని తండ్రి గమనిస్తాడు. గమనించి ఏం జరిగింది ఏంటి అనేసి ఎంక్వైరీ చేస్తే అప్పుడు తెలిసింది ఏంటంటే ఇలాగ ఒక సాధారణ జీపు డ్రైవర్తో అనన్య ప్రేమలో ఉంది అని తండ్రి తెలుసుకుంటాడు. అనన్య ప్రేమ విషయం తెలుసుకున్న తండ్రి అనన్యని పిలిచి అడుగుతాడనమాట. అడిగితే అనన్య చెప్తుంది, అవును నేను తనని ఇష్టపడుతున్నాను, నాకు ఇలా యాక్సిడెంట్ జరిగినప్పుడు తనే నన్ను కాపాడాడు, అబ్బాయి అయితే చాలా మంచోడు, నేను కొద్ది రోజులుగా తనని ఇష్టపడడం మొదలుపెట్టాను, నేను పెళ్ళంటూ చేసుకుంటే తననే చేసుకుంటాను అనేసి చెప్తుంది అనమాట. చెప్తే తండ్రి కోప్పడతాడా, మన ఫ్యామిలీ రేంజ్ ఏంటి, వాడు ఒక జీపు డ్రైవర్ అంటున్నావు, మన ఇంట్లో మన కారు డ్రైవర్గా కూడా పనికిరాడు, అలాంటి వాడితో నీకు ప్రేమ అనేసి వేరే సంబంధం కుదురుస్తాడనమాట అనన్యకి. కుదిరిస్తే ఈ విషయం సాయికి తెలిసి సాయి ఫ్రెండ్స్ అంటారు, తను మన రేంజ్ కాదు, వాళ్ళతో మనము పోట్లాటకి దిగలేము, ఇక నువ్వు అనన్యని మర్చిపోవడమే మంచిదిరా సాయి, మేము కూడా ఏ హెల్ప్ చేయలేము అనుకొని ఫ్రెండ్స్ అయితే సాయికి చెప్పేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే సాయి అలా ఆలోచిస్తూ ఒకవైపు తన ఫ్యామిలీ గురించి ఆలోచిస్తాడు, ఒకవైపు అనన్య గురించి ఆలోచించుకుంటూ మళ్ళీ హిల్ station దగ్గరికి అయితే వెళ్ళి కూర్చుంటాడు అన్నమాట.
I wish that I could cough out my emotions in a healthy manner
తను ఎక్కడైతే తనకి accident జరిగి పరిచయం అయ్యిందో అనన్య, అక్కడే తను మళ్ళీ కూర్చొని ఆలోచిస్తాడు, అనన్యను వదులుకోవాలా, ఫ్యామిలీ గురించి ఆలోచించాలా అనేసి.
and just become the right person that actually matters.
అప్పుడు పెళ్లి రోజు రానే వస్తుంది దగ్గరికి. రాగానే అనన్య ప్రేమ విషయం పాపం తల్లి తెలుసుకుంటుంది.
Every day, drive my car to my little job,
తల్లి ఎలాగైనా హెల్ప్ చేయాలి కూతురికి అనుకుంటుంది. అనుకొని పెళ్లి రోజు రానే వస్తుంది. వస్తే ఆ రోజు అనన్యని ఇంట్లో నుంచి నువ్వు బయటకు వెళ్ళిపో అని తనే సహాయం చేస్తుంది.
and I find some peace in the stations that I forewarned.
రైల్వే స్టేషన్లోకి వచ్చి అదే సాయి ఒక డ్రాపింగ్ ఉంటే railway స్టేషన్కి వెళ్ళాడని తెలుసుకొని అనన్య కూడా రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి సాయికి విషయం చెప్తుంది.
But I wish there was a song with your name as the title.
అప్పుడు సాయి అంటాడు, ఈరోజు నీకు పెళ్ళి జరుగుతుందేమో అనేసి నేను చాలా భయపడ్డాను, మీ అమ్మగారే మనకి హెల్ప్ చేశారు, ఓకే అయితే నన్ను క్షమించు అనన్య, నా కుటుంబ పరిస్థితిని బట్టి నేను పెళ్ళి ఆపడానికి ప్రయత్నం చేయలేకపోయాను అనేసి సాయి చెప్తాడు.
Wish there was a song with your name as the title.
అనన్య సరే మరి అయితే ఇంకేంటి, మనం ఇప్పుడు పెళ్లి చేసుకుందామా అని నవ్వుతూ అడుగుతుంది అనమాట. అడిగితే సాయి కూడా ఓకే అని చెప్పి ఇద్దరు కలిపి పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకొని ఫ్యామిలీ దగ్గరికి వెళ్తారు. రెండు ఫ్యామిలీల మధ్యలో వెళ్ళి నిలబడి మేము చావనైనా చేస్తాం కానీ మేమైతే ఒకరినొకరం విడిచి ఉండలేము అని చెప్తారనమాట.
And the moods that I hate, I tend to embrace.
సరే పిల్లల ఆనందం కంటే ముఖ్యం ఏముంది అని parents కూడా ఒప్పుకొని ఇద్దరిని ఆశీర్వదిస్తారు.
Wonder why I'm so opposite, I'm so backwards.
కథకి హ్యాపీ Ending.